Hi friends, welcome to JOSH Study Club. APPSC నుండి ఇమీడియట్ గా వచ్చే నోటిఫికేషన్లో forest section officer, forest beat officer అనేది ముఖ్యమైన నోటిఫికేషన్స్. అయితే చాలా మంది అప్లై చేయబోయే నోటిఫికేషన్స్ లో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ తో పాటు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఒకటి. అయితే గత సిలబస్ తో పోల్చుకుంటే ప్రెసెంట్ సిలబస్ అనేది ఆల్మోస్ట్ 50% సిలబస్ తగ్గింది ప్రిలిమినరీలో. అదేంటని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్ గా చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే మనం ఈ ఫారెస్ట్ సెక్షన్ సంబంధించి మన యొక్క యాప్ అయిన JOSH Study Club కాదు, జేఎస్సి గమనించండి, చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. JSC online academy ఇది కూడా మన యొక్క యాపే. పర్టికులర్ గా మేము ఎఫ్ఆర్ఓ సంబంధించినప్పుడు జనరల్ ఫారెస్ట్రీకి మనం ఈ యొక్క యాప్ తీసుకున్నాం. సెకండ్ యాప్ ఇది మంది. ఓకే, ఈ యాప్ లో మీకు ఈ యొక్క జనరల్ ఫారెస్ట్ కోర్స్ ఏదైతే ఉందో ఈ కోర్స్ అందిస్తున్నాము. ఓకేనా? సో దీంట్లో కంప్లీటెడ్ గా మీకు గమనిస్తే వీడియో క్లాసులు ఉన్నాయి, టాపిక్ వైజ్ టెస్ట్లు ఉన్నాయి, మెటీరియల్ పీడిఎఫ్ ఉన్నాయి అన్నమాట. ఓకే, సో అదేవిధంగా గమనిస్తే మనకి లక్ష్మణ్ సారు, అదేవిధంగా గమనిస్తే అహ్మద్ సార్. ఓకే, వీరిద్దరూ కలిసి ఈ యొక్క టాపిక్ ఏదైతే ఉందో ఈ టాపిక్ ని డీల్ చేస్తున్నారు. సో ఆల్రెడీ వీళ్ళకి యూపీఎస్సిలో సో ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ పైన ఆల్రెడీ టీచింగ్ చేశారు, ఆ అనుభవం ఉంది. ఆల్రెడీ మెయిన్స్ రాయడం జరిగింది అనమాట, ఆ అనుభవం ఉంది. సో గతంలో మనం ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కూడా క్లాస్ చెప్పినప్పుడు ఆల్మోస్ట్ చాలా బిట్లు అయితే కవర్ అయ్యాయి. సో ఇప్పుడు మనం సిలబస్ తగ్గింది, నీకు బెనిఫిటే. మరి దీంట్లో మనం గమనిస్తే వాస్తవానికి మేము స్టార్ట్ చేసిందమ్మా ఈ ప్రైస్ అనేది 3000 రూపాయలతో ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ ఈ యొక్క ప్రైస్ ని కేవలం 999 రూపీస్కే అందిస్తున్నాం. ఒకసారి మీరు JSC online academy app open చేసుకొని, ఓకేనా, మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, కామెంట్ బాక్స్ ఇస్తాను. JSC online academy app download చేసుకొని ఈ యొక్క కోర్సులో జాయిన్ అయ్యి మీరు మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. ఇప్పుడు మనం ఒకసారి అసలు ఏంటమ్మా సిలబస్ మారిందని చెప్పేసి చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే, సో సిలబస్ అనేది చూద్దాం. ఒకసారి గమనించినట్లయితే ఇది చూడండి, ఇది 2019 సంబంధించిందండి. ఓకే, 2019 సంబంధించిన నోటిఫికేషన్ ఇది గమనించండి. సో ఈ 2019 నోట్ సంబంధించింది ప్రెసెంట్ the syllabus ఏమని చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి గమనించినట్లయితే Okay, so 2019 syllabus. Okay, వాస్తవానికి స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ అనేది రెండింటికి సేమ్ ఉంది చూడండి. సో మనకి part A, so part A, part B, general studies, mental ability, general studies, mental ability, general forestry, general forestry same 75 75 marks, 75 70 marks, 150 minutes time. So మనకి గమనిస్తే 150 మార్క్స్, ఇది సేమే. ఓకేనా? అయితే సేమ్ మనకి సేమ్ 1/3 -1/3 అంటే నెగిటివ్ మార్క్ కూడా సేమ్ అండి, నెగిటివ్ మార్క్ సేమ్. ఇప్పుడు అసలు ఏం చేంజ్ అయిందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే, సో ఇది పాత సిలబస్ ఒకసారి చూడండి, ఈ రెండు గమనించండి. మనకి పాత సిలబస్ లో అంటే 2019 నోటిఫికేషన్ లో జనరల్ సైన్స్, ఓకేనా? సో ఇక్కడ కూడా జనరల్ సైన్స్ సేమే. Next current affairs, national international importance. Okay, గమనిస్తే ఇక్కడ చూడండి, current affairs AP state national importance గమనించండి. There is no international, గమనించండి. ఓకే, ఇక్కడ AP state plus national importance అన్నమాట. ఇక్కడ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఆ విషయం గమనించండి, ఆ చేంజ్ చూడండి. అండ్ సెకండ్ చూడండి, history of India, emphasis will be <coughs> on both general understanding subject in social, economical, cultural, political aspects with a focus on Indian national movement. ఇది ఇచ్చారమ్మా. సో ఆల్మోస్ట్ ఇది కూడా సేమే, గమనించండి. ఇక్కడ మనకి ఏపీ హిస్టరీ కూడా కాస్త టచ్ చేయాల్సి ఉంది, ఎందుకంటే గతంలో ఏపీ హిస్టరీ నుంచి ఎక్కువ బిట్స్ వచ్చాయి, రైట్? గమనించండి. నెక్స్ట్ ఇక్కడ వరల్డ్ జోగ్రఫీ చూడండి అమ్మా. ఇక్కడ there is no world geography, Indian geography and focus on AP, Indian geography focus on AP అంటే ఇక్కడ వరల్డ్ జోగ్రఫీ రిమూవ్ చేశారండి, చూసుకోండి. ఇక్కడ ఈ రెండు చేసి చూడండి. నెక్స్ట్ చూడండి, Indian polity, Indian economy. Okay, so ఇక్కడ గమనించినట్లయితే ఇండియన్ పాలిటీ, ఇండియన్ ఎకానమీ గమనిస్తే ఇది సేమ్ అండి, మారలేదు. Mental ability no change, right. Next sustainable development, environment protection no change. Disaster management no change. ఓకేనా? సో అంటే ఇక్కడ మనకి జనరల్ స్టడీస్ లో అండ్ మెంటల్ అబిలిటీ లో మారింది ఏంటమ్మా అంటే కరెంట్ అఫైర్స్ లో మారింది, జోగ్రఫీలో మారింది అనమాట. ఈ విషయం గమనించండి. ఈ రెండు ఆస్పెక్ట్స్ మారాయి, గమనించండి. నెక్స్ట్ చూద్దాం, మ్యాథమెటిక్స్కి వెళ్దాం. మ్యాథమెటిక్స్కి వెళ్దాం.
రైట్, గమనిస్తే మ్యాథమెటిక్స్ లో గతంలో మనకి ఏముంది? అర్థమెటిక్ ఉంది, అర్థమెటిక్ సాఫ్ట్ టాపిక్స్ అని ఉన్నాయండి. సో దీంట్లో ఎట్లాంటి మార్పులు అయితే రాలేదండి. ఓకే, అర్థమెటిక్ ఉంది, అర్థమెటిక్ ఉంది. ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ చూడండి, ఆల్జీబ్రా అని చెప్పేసి మనకి ఒక టాపిక్ ఉంది, ఆల్జీబ్రా అని చెప్పేసి. మీరు గమనించినట్లయితే ఈ ఆల్జీబ్రా టాపిక్ అనేది కంప్లీట్ గా రిమూవ్ చేశారు. ఇక్కడ there is no algebra topic in mathematics లోనా. ట్రిగ్నోమెట్రీ టాపిక్ ఉంది, సారీ ట్రిగ్నోమెట్రీ టాపిక్ ఉంది, దీన్ని రిమూవ్ చేశారు, ఇక్కడ లేదు. గమనించండి, అంటే ఈ రెండు టాపిక్స్ రిమూవ్ చేశారు ఇక్కడ. నెక్స్ట్ చూడండి, జామెట్రీ ఉంది. ఎస్, జామెట్రీ ఉంది. ఓకే, జామెట్రీని అలానే ఉంచారనమాట, ఇబ్బంది ఏం లేదు. మెన్సురేషన్ రిమూవ్ చేశారు. ఓకే, గమనించండి, మెన్సురేషన్ అనేది ఇక్కడ లేదు. అంటే ఈ 3 topics algebra, trigonometry, mensuration, mathematics చాలా మంది కష్టం కాబట్టి సో ఆ టాపిక్స్ రిమూవ్ చేశారనమాట. మనకి కేవలం అర్థమెటిక్, జామెట్రీ, స్టాటిస్టిక్స్ ఇవే ఉంచారనమాట. ఆ విషయం గమనించండి. ఓకే, ఆ చేసి గమనించండి. అంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ కూడా 50% అనేది లెస్ చేశారనమాట. 50% సిలబస్ అనేది మారింది, ఆ విషయం గమనించండి. నెక్స్ట్ చూడండి, పార్ట్ బిలో జనరల్ ఫారెస్ట్రీ ఆల్మోస్ట్ చాలా మార్కులు చూసేవండి జనరల్ ఫారెస్ట్రీలో. ఇక్కడ 28 టాపిక్స్ ఉన్నాయి, 28. వాటిని సింప్లిఫై చేసి ఇక్కడ మనకి ఇచ్చిన టాపిక్స్ ఏంటమ్మా అంటే కేవలం 11 టాపిక్స్. గమనించండి, ఒకసారి ఇవి చూద్దాం, ఒకసారి ఇవి చూసే కదా చూద్దాం. ఓకేనా? ఈ 28 టాపిక్స్ చూద్దాం ఒకసారి. గమనిస్తే ప్లాంట్ సైన్స్ ఉందండి ఇక్కడ చూడండి, plant science, plant varieties, biodiversity, okay, biodiversity and its conservation, agriculture. Okay, ఇక్కడ గమనిస్తే మరి దీంట్లో ప్లాంట్ సైన్స్ అనే టాపిక్ అయితే ఉందమ్మా. దాన్ని కాస్త ఎక్స్టెండ్ చేశారనమాట కొన్ని టాపిక్స్ అనేవి. సో ఇక్కడ గమనిస్తుంది ప్లాంట్ సైన్స్, ప్లాంట్స్ వేరియేషన్స్. ఇక్కడ గమనిస్తే ప్లాంట్ వేరియేషన్ దీనిలో ఇచ్చారనమాట. అంటే ఈ రెండు టాపిక్స్ ఉన్నాయి, నో ఇష్యూస్. ఓకే, రెండు టాపిక్స్ ఉన్నాయి. థర్డ్ టాపిక్ ఏదైతే ఉందో అది లేదు, ఫోర్త్ టాపిక్ లేదు. ఓకే రైట్, చూద్దాం మొత్తం ఇది చూద్దాం, తర్వాత చెప్తాను. హార్టికల్చర్ సైన్స్ ఉందమ్మా. ఓకే, హార్టికల్చర్ సైన్స్ ఇచ్చింది గతంలో. ప్లాంట్ ప్రాపగేషన్ ఉంది, తర్వాత గ్రీన్ హౌస్ ప్రొడక్షన్ ఉంది, soil science, zoology, water resource management, water shed management, silviculture, agro forest, social forestry, farm agri forest power, తర్వాత ecosystem and wild life, forest protection and wild life biology, genetics and breeding, nutrition, veterinary science, economic zoology, forest economics, legalization and administration, sampling theory, forest mensuration, remote sensing and forest working plan, renewable non renewable resources, environmental science, next transportation techniques మరియు ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ తో పాటు కమ్యూనికేషన్. మొత్తంగా చూస్తే 28 టాపిక్స్ ఉండేవండి. ప్రజెంట్ వాటిని 11 టాపిక్స్ చేశారు ప్రిలిమినరీలో. సో చాలా మంచి గుడ్ విషయం అని చెప్పి చెప్పొచ్చు. ఒక్కసారి మనం గమనిస్తే మీరు చూడండి, అంటే చాలా మంది కొత్త టాపిక్ కావడం వల్ల కాస్త భయపడేవారు అందరూ. ఓకే, సో దాన్ని కూడా తగ్గించే ప్రయత్నం చేశారండి. ఇక్కడ గమనిస్తే బయోడైవర్సిటీలో వాస్తవానికి సారీ బయోడైవర్సిటీ తీసని చెప్పాను ఉంది. సో బయోడైవర్సిటీ కన్జర్వేషన్ ఫారెస్ట్స్ అండ్ ఎకాలజీ అనే టాపిక్ పెట్టి దాంట్లో బయోడైవర్సిటీ ఉంచడం జరిగిందన్న. గమనించండి, బయోడైవర్సిటీ టాపిక్ అనేది దీంట్లో పెట్టడం జరిగిందనమాట. ఓకే రైట్, నెక్స్ట్ గమనిస్తే నెక్స్ట్ చూడండి, సో నాదే పొరపాటు, హార్టికల్చర్ టాపిక్ సేమ్ హార్టికల్చర్ ఉందమ్మా, హార్టికల్చర్ ఉంది. ఓకే, సో హార్టికల్చర్ ఉంది. సో ప్లాంట్ ప్రాపగేషన్ అనేది దీంట్లో కొన్ని టాపిక్స్ సింక్ చేసి ఈ హార్టికల్చర్ దాంట్లో యాడ్ చేయడం జరిగిందమ్మా. ఓకే, సో దాంట్లో మనకి గ్రీన్ హౌస్ ఉందా? గ్రీన్ హౌస్ కనిపించలేదు. Okay, soil science topic, soil science అని ఇవ్వడం జరిగిందమ్మా, సాయిల్ సైన్స్. సో దీంట్లో మనం గమనిస్తే జువాలజీ టాపిక్ రిమూవ్ చేశారమ్మా. నెక్స్ట్ చూడండి, ఈ వాటర్ మేనేజ్మెంట్ దాన్ని చూసినట్లయితే ఈ వాటర్ రీసోర్సెస్ మేనేజ్మెంట్ రెండింటిని కలిపేశారండి. ఓకే, ఈ 2 చాప్టర్ కలిపేశారు అనమాట. ఇక్కడ గమనించండి, ఈ 2 చాప్టర్ కలిపేశారు ఇక్కడ. Next silviculture, agro forestry, social forestry, joint forest management, ఈ మూడింటిని కలిపి ఇక్కడ మళ్ళీ చూడండి 6th మనకి 6th unit లో ఈ మూడింటిని కలిపేశారండి. గమనించండి.
So silviculture, agro forestry, social forestry వీటన్నిటిని కలిపి యాక్చువల్గా ఇవి చాలా కంటెంట్ ఎక్కువ ఉంది, వాటిని సింప్లిఫై చేశారు. అన్ని టాపిక్స్ లేవు. సో దాని సబ్ టాపిక్స్ చాలా వరకు దీనిలో రిమూవ్ చేసి చూసుకోండి ఒకసారి. ఓకే, కొన్ని కొన్ని, అన్ని కాదు, కొన్ని కొన్ని రిమూవ్ చేయడం జరిగింది. సపోజ్ మీరు అగ్రో ఫారెస్ట్ అవ్వచ్చు, సోషల్ ఫారెస్ట్ అవ్వచ్చు, వీటిని కొన్ని కొన్ని చిన్న చిన్న టాపిక్స్ రిమూవ్ చేసాము, అన్ని కాదు. రైట్, నెక్స్ట్ చూడండి, ఎకోసిస్టమ్, వైల్డ్ లైఫ్. కొంచెం చూడండి, యానిమల్ హెల్త్ న్యూట్రిషన్. ఇక్కడ మీరు గమనించినట్లయితే యానిమల్ హెల్త్ న్యూట్రిషన్ అనే విషయానికి వస్తే ఇక్కడ చూడండి, ఈ ఫారెస్ట్ ప్రొడక్షన్ టాపిక్ అనేది దీంట్లో రిమూవ్ చేయడం జరిగింది. ఎకోసిస్టమ్ వైల్డ్ లైఫ్ లో మనం గమనిస్తే సో ఇక్కడ కూడా ఇవి కనిపించట్లేదమ్మా. నెక్స్ట్ ఇక్కడ గమనిస్తే న్యూట్రిషన్ టాపిక్ ఉంది కదా, సో ఇక్కడ చూడండి, సో ఈ న్యూట్రిషన్ టాపిక్ అంటే ఇక్కడ మనకి 17, 16, 15 ఈ టాపిక్స్ అనేవి రిమూవ్ చేయడం జరిగింది. న్యూట్రిషన్ టాపిక్ ఇక్కడ ఈ యానిమల్ హెల్త్ న్యూట్రిషన్ టాపిక్ అనేది ఇక్కడ ఈ న్యూట్రిషన్ టాపిక్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగిందమ్మా. ఓకే, సో వెటనరీ సైన్స్ కూడా కనిపించట్లేదు, అది రిమూవ్ చేశారు. So economic zoology, so 28 topic అనేది ఇక్కడ 8 టాపిక్ ఇవ్వడం జరిగిందమ్మా. చూసుకోండి, 28 టాపిక్ ఏదైతే ఉందో సో దాన్ని ఇక్కడ 8 టాపిక్ గా ఇచ్చారనమాట. నెక్స్ట్ ఫారెస్ట్ అడ్మినిస్ట్రేషన్, ఇక్కడ మీరు గమనిస్తే forest economics, okay, legalisation administration ఏదైతే ఉందో దీన్ని ఇక్కడ మళ్ళీ గమనిస్తే దీన్ని ఇక్కడ చూడండి, the structure, okay, the structure and activities of AP state forest department అని చెప్పేసి ఇవ్వడం జరిగిందమ్మా. ఓకే, అంటే దీంట్లో మనకి చూడండి, ఈ అడ్మినిస్ట్రేషన్ టాపిక్ ఏదైతే ఉందో సో ఈ అడ్మినిస్ట్రేషన్ టాపిక్ లో ఈ మూడు కాన్సెప్ట్ ఉంచారు, మిగతా అనేవి రిమూవ్ చేశారనమాట. ఓకే, ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, దాన్ని రిమూవ్ చేశారనమాట. Okay, so AP forest services, okay, Indian state forest services, okay, maximum AP ఇచ్చారు, ఇండియన్ ఇచ్చారు అంతే. ఓకే, సో అంటే ఇక్కడి నుంచి ఇచ్చారు అడ్మినిస్ట్రేషన్ లో చూసుకోండి, ఈ ఫారెస్ట్ ఎకనామిక్స్ లీగలైజేషన్ లో ఇవన్నీ రిమూవ్ చేసి ఎక్కడి నుంచి ఇచ్చారమ్మా అంటే మనకి అడ్మినిస్ట్రేషన్ టాపిక్ ఉంది కదా, సో వీటిని మాత్రం ఇవ్వడం జరిగిందనమాట, గమనించాలి. నెక్స్ట్ చూడండి, sampling theory, forest ventilation, remote sensing. ఒకసారి గమనించండి, శాంపులింగ్ థియరీ అనేది ఇక్కడ రిమూవ్ చేశారండి. ఫారెస్ట్ మెన్సురేషన్, రిమోట్ సెన్సింగ్ ఉంది కదా, దీంట్లో ఫారెస్ట్ వర్కింగ్ ప్లాన్, దీంట్లో ఏం చేశారమ్మా అంటే ఒకసారి మీరు గమనించినట్లయితే, so forest cover monitoring, okay, cover monitoring through remote sensing, ఓకేనా. సో దీంట్లో కూడా కొన్ని టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రిమూవ్ చేసి ఇవ్వడం జరిగిందండి. అంటే అన్ని టాపిక్స్ కాదు, కొన్ని టాపిక్స్ రిమూవ్ చేశారండి. సో దీంట్లోన ఈ మెన్సురేషన్ టాపిక్ రిమూవ్ చేసి remote sensing, forest working plan ఇచ్చారనమాట. నెక్స్ట్ రెన్యూవబుల్ నాన్ రెన్యూవబుల్ రీసోర్సెస్లో మీకు water, mineral, food, energy, land resources. So యాక్చువల్గా దాన్నే జస్ట్ సింప్లిఫై చేసి water, soil, land, minerals, energy. So సేమే కానీ దాన్ని ఏంటంటే ఒక చిన్న టాపిక్గా చూపించారు. వాస్తవానికి ఒక చిన్న టాపిక్ చూపించారు, ఆ విషయం గమనించండి. అయితే దీన్ని ఫాలో అయితే కొంచెం మంచిది, ఎందుకంటే దానికి సంబంధించిన use and over exploitation, deforestation, causes ఇవి చూసుకుంటే మంచిది. ఎందుకంటే ఎగ్జామ్లో ఏం చేస్తారంటే ఎగ్జామ్ పెట్టే తయారు పేపర్ చేసేవాడు వాడు పాత సిలబస్ వాడాడు అనుకోండి, మనకు బిస్కెట్ అయిపోద్ది. కాబట్టి దయచేసి ఇది చూసుకోవాలి ఏమున్నాయని చెప్పేసి, దాంట్లో ఏం వస్తాయి, structure, surface, ground water, floods ఇవి చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ మనం గమనిస్తే ఎన్విరాన్మెంటల్ సైన్స్, ఈ 25 టాపిక్ ఏదైతే ఉంది ఎన్విరాన్మెంట్ సైన్స్ సేమ్ ఇక్కడ కాపీ కొట్టేశాడు, ఓకేనా. సో అయినా దాంట్లో కొన్ని రిమూవ్ చేశారండి, ఇట్లాంటివన్నీ కొన్ని రిమూవ్ చేశారు, ఓకే, చూసుకోండి. సో ఇది సిలబస్. వాటితో పాటు మనకున్న ఈ ట్రాన్స్పోర్టేషన్ టెక్నాలజీస్ అవ్వచ్చు, ఓకే, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ అవ్వచ్చు, కమ్యూనికేషన్ అవ్వచ్చు, ఇవన్నీ రిమూవ్ చేసిందండి. అంటే వాస్తవానికి మీరు పాత సిలబస్ ఐడియా ఉంటే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. దీనికి గల కారణం కూడా ఉందమ్మా, ఏంటంటే సిలబస్ అనేది దొరకట్లేదు మార్కెట్లో. ఈవెన్ మనం కోర్సెస్ ఇచ్చినప్పుడు సో ఈ 28 టాపిక్ని సింప్లిఫై చేసి ఒక 18 టాపిక్గా మనం కోర్సులో ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ వాటిని కూడాను 11 టాపిక్స్ చేశారు కాబట్టి వెరీ హ్యాపీ. మాకు చెప్పడానికి ఈజీ, మీరు వినడానికి ఈజీ, ప్రిపేర్ అవడానికి ఈజీ అనమాట. ఓకే, సో సిలబస్ తగ్గింది కాబట్టి 11 టాపిక్స్ ఉన్నాయి. 11 టాపిక్స్ పైన క్లియర్గా చదువుకుంటూ ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఆల్రెడీ మీకు చెప్పా కదా, మన యొక్క JOSH Study Club ద్వారా ఓన్లీ టెస్ట్ సిరీస్ ఇస్తాం, కానీ JSC online academy ద్వారా గమనించండి, కొంతమంది JOSH Study Club యాపే డౌన్లోడ్ చేస్తున్నారు. మీరు గమనించాల్సింది ఏమంటే JSC online academy app open download చేసుకోండి. మళ్ళీ మళ్ళీ మీరు JOSH Study Club download చేస్తే అవ్వదు, పర్టికులర్గా ఈ కోర్స్ సంబంధించి మాత్రం, మిగతా నిన్ను JOSH Study Club దాంట్లో ఉంటాయి, ఓకేనా. సో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. కోర్స్ ప్రైస్ అయితే మరొక 2 days ఎంతే ఉంటుంది. తర్వాత 99 అవుతుంది అనమాట. సో జాయిన్ అయిపోవచ్చు, లేదా నాకు ఈ నెంబర్కి పే చేసినా సరే నేను యాడ్ చేస్తాను. ఓకే ఓకే, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి నాకు పెట్టినా యాడ్ చేస్తాను. గమనించండి, ఇది విషయం, టైం అయితే వేస్ట్ చేయొద్దు. సో సిలబస్ పైన అవగాహన ఉంది, గతం కన్నా సిలబస్ తగ్గించారు. వాస్తవానికి మీకు ఎంత హ్యాపీ మాకు అంత హ్యాపీ. సో వర్క్ బర్డెన్ అన్ని 28 టాపిక్స్ చెప్పడానికి కాస్త ఇబ్బంది పడ్డాం. సో కొన్ని టాపిక్స్ రిమూవ్ చేశారు కాబట్టి వెరీ హ్యాపీ. సో ఈ సిలబస్ అనేది మీకు ప్రిలిమినరీలో ఉంది కాబట్టి ఇంకా హ్యాపీ. మరి మెయిన్స్కి ఇదే సిలబస్ కంటిన్యూ చేస్తాడా, మళ్ళీ 28 టాపిక్స్ అని చెప్పి చూడాలి, చూద్దాం. ఓన్లీ ప్రెసెంట్ అయితే స్క్రీనింగ్ సిలబస్ ఇచ్చాడు, మెయిన్ సిలబస్ కోసం వెయిట్ చేద్దాం. బట్ చదవండి, టైం వేస్ట్ చేయొద్దు. సో ఎగ్జామ్ దగ్గరగా ఉంటుంది, నోటిఫికేషన్ దగ్గరలో ఉంది, ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే మీరు ఈజీగా గెయిన్ చేయగలరు. ఓకేనా? అదేవిధంగా FBO సంబంధించి కూడాను ఏ సిలబస్ పరంగా కూడా నెక్స్ట్ వీడియో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? Thank you so much.